హాయ్ అండి, కొయ్యి తోటకూరతో పులుసు చేద్దాం. మీకు ఈ విధంగా చేస్తే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు చూసారు కదా, ఇలా చిన్న చిన్న ఆకులతో ఉంటుంది తోటకూర. కాడలు కూడా లేతగా ఉంటాయి. కాడలతో సహా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. బాగా ఏరేసి చక్కగా రెండు మూడు సార్లు బాగా ఉప్పు వేసి నీళ్ళల్లో కడిగేసి సన్నగా కట్ చేసి మనము కుక్కర్లో ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చాలా త్వరగా అయిపోతుంది మీకు. సన్నగా కట్ చేసేసి కుక్కర్లో వేసేసి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, అలాగే చింతపండు బదులు మామిడికాయ అన్నమాట. చిన్న మామిడికాయ అయితే సరిపోతుంది, పెద్ద మామిడికాయ అయితే సగం సరిపోతుంది. అలాగే ఒక మీడియం సైజు టమాటో, అది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, బాగుంటుందని వేసే కొద్దిగా పసుపు, అలాగే తినే కారాన్ని బట్టి రెండు టీ స్పూన్లు కారం వేసాను నేను. అలాగే కొద్దిగా వెన్న, మీకు ఈ వెన్న వేయటం వలన చాలా టేస్ట్ వస్తుందన్నమాట. చిన్న గ్లాస్తో నీళ్ళు అడుగంటకుండా మీకు విజిల్స్ మూడు పెట్టుకోవాలి. నీళ్ళు అందుకోసం పోసాను అనమాట ఉడకడానికి. ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది, ఈజీగా ఉడికేస్తుంది మీకు. ఆ తర్వాత ఇలా మనము మెదుపుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత ఇలా మెత్తగా మెదిపేసి ఉప్పు వేసి కల్లుప్పు వేసుకోండి. మెదిపిన తర్వాత కొద్దిగా సేపు స్టవ్ మీద పెట్టి మనం ఉప్పు సరి చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెం సేపు ఉడికితే మీకు బాగుంటుంది. ఆ తర్వాత మనం తాలింపు చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇవి చిటపటమన్న తర్వాత కొద్దిగా పచ్చిశనగపప్పు, అలాగే కొద్దిగా మినప్పప్పు, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు తింటే వేసుకోండి, బాగుంటుంది మీకు టేస్ట్. అలాగే నాలుగైదు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, అంత చిందకుండా ఉంటుందని మూత పెట్టాను. ఇప్పుడు చక్కగా ఎర్రగా వేగిన తర్వాత మనము కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటే మీకు టేస్ట్ బాగుంటుంది.
తాలింపు మనకి మరీ మాడిపోయినా బాగోదు, అలాగని సరిగా వేగపోయినా బాగుండదు. కరెక్ట్గా వేగితేనే తాలింపు చాలా బాగుంటుంది. ఇంతేనండి. మీరు కూడా చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి తప్పకుండా. చాలా టేస్ట్గా ఉంటుంది. ఆకుకూర ఈజీగా చేసేసుకోవచ్చు. Thank you.